నా పేరు చిత్రకాయల శ్రీని అండి. నేను విశాఖపట్నం వాసిని. ఈ రోజు నేను కలెక్టర్ ఆఫీస్ రావడం ఏంటంటే, ఈ ఫ్రీ బస్సు రద్దు చేయమని నేను కోరుతున్నానండి. కనీసం రద్దు చేయకపోయినా కూడా కనీసం దీంట్లో మార్పులు కావాలని కోరుతున్నానండి. ఈ ఫ్రీ బస్ అనేది మనకి కాలేజీ పిల్లలకి, స్కూల్ పిల్లలకి, అలాగే ఆడపిల్లలకే కాకుండా మగ పిల్లలకు కూడా ఈ బస్ పాసులు తీసి అటువంటి వాళ్ళకి ఇవ్వడం, లేదంటే ఏ ఆదరణ లేకుండా, సంపాదన లేకుండా ఉన్న వికలాంగులు వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళంటి ఇస్తే సామాన్యులకి, సమాజానికి ఉపయోగపడుతుందండి. దయచేసి అంతేగాని మనం ఉచిత పథకాలు లేడీస్ మొత్తం ఆడవాళ్ళందరికీ ఇచ్చేయడం వల్ల చాలా ఇబ్బందికరంగా మారిందండి. అలాగే ఇప్పుడు వృద్ధులు, గర్భిణీ స్త్రీలు కానీ, వికలాంగులు కానీ, కాలేజీ పిల్లలు, స్కూల్ పిల్లలు బస్సు ఎక్కలేని పరిస్థితి ఉందండి, ఎందుకంటే రష్ వల్ల. అలాగే మెయిన్గా మా ఆటో డ్రైవర్లు ఉపాధి కోల్పోయారండి. మేము గతంలో కూడా విశాఖపట్నం నుంచి అమరావతి పాదయాత్ర చేసాం. అయినా కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు. దయచేసి ఇప్పుడు కూడా మేము రిలే నిరాహార దీక్ష ఈ నెల 11వ తారీఖు నుంచి నేను 10 రోజులు జీవీఎంసీ, మన గాంధీబొమ్మ జీవీఎంసీ దగ్గర నేను రిలే నిరాహార దీక్ష పొద్దున్న 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల దాకా చేస్తానండి. కావున ఆటో డ్రైవర్లందరూ మద్దతు ఇచ్చి కలిసికట్టుగా మనందరూ ఈ యొక్క పోరాటాన్ని విజయవంతం చేసి ఈ ఫ్రీ బస్ అంటూ ఒక కనీసం స్టాప్ బంద్ చేయకపోయినా, ఆఫ్ చేయకపోయినా కొద్దిగా మార్పులు కావాలని కోరుకుంటున్నాను. ఇచ్చానండి. కలెక్టర్ గారు సరే అండి అన్నారు. అంతే, అంటే వినతి పత్రం ఇచ్చాము. వినతి పత్రం మేము ఇలా చేస్తున్నామంటే ఇంకా ఆయన ఏం అనలేదు. మా పేపర్లో వినతి పత్రం తీసుకున్నారండి.